Hello, sir. Myself, Rudra Teja. So my question is, many people meditate for various reasons. Some meditate to get solutions for their personal problems. Youth meditate to create better future. In that process, they might get some visions, intuitions, or inner messages. But how do you differentiate between the mental chattering and there are influences arising from subconscious and unconscious mind? So how do you differentiate it? And can you please tell us some practical steps to differentiate this?
Nothing to differentiate. ఈ రెండే పదాలు. డిఫరెన్షియేషన్ చెప్తే ఇంటిగ్రేషన్కి వెళ్తారు, ఇంటిగ్రేషన్ అంటే డిఫరెన్షియేషన్కి వెళ్తారు. ఓకే, ఫస్ట్ అండర్స్టాండ్ that మనసు ఎందుకు ఉంటుంది అంటే, మీరు చూసే ప్రతి విషయంలో సిమిలారిటీస్ చూస్తున్నారా, ప్రతి దానిలో ఉన్న విభేదాలు చూస్తున్నారా, ఈ రెండింటి మీద ఫస్ట్ క్లారిటీ రావాలి. మైండ్ ఏంటి అంటే మీకు సిమిలారిటీస్ కావాలంటే సిమిలారిటీస్ చూపెడుతుంది, డిఫరెన్సెస్ కావాలంటే డిఫరెన్సెస్ చూపెట్టాలి. ఓకే, ఏంటి ఫస్ట్ టెక్నిక్ అంటే, నీ మనసు నిన్ను నడపద్దు, నువ్వు నీ మనసును ఉపయోగించుకోవాలి. ఎప్పుడైతే నీ మనసును నువ్వు ఉపయోగించుకోవో అది నిన్ను ఉపయోగించుకుంటుంది. ఓకే, సబ్కాన్షియస్ మైండ్ మీన్స్ ఎప్పుడైనా మీరు యాంత్రికంగా ఏదైనా మెకానికల్గా చేస్తున్నారు అంటే your subconscious mind is active. Okay, subconscious mind పని ఏంటి అంటే, నేను ఇప్పుడు క్లాస్కి వెళ్ళాలి అంటే అది ఫస్ట్ పోవద్దు అంటది. అప్పుడు ఎవరి మాట వింటున్నట్టు మీరు? Subconscious mind. Super conscious mind ఏం చెప్తుంది అంటే, సబ్ కాన్షియస్ మైండ్ లాగా 10 10 10 భాషలు మాట్లాడదు, ఐదే భాషలు మాట్లాడుతుంది. Conscious, super conscious mind. ఫస్ట్ది నీకు సూపర్ కాన్షియస్ మైండ్ నుంచి వచ్చే ఏ సంకేతమైనా వస్తే పాజిటివ్గా వస్తుంది, లేకపోతే ఏం రాదు. సబ్ కాన్షియస్ మైండ్ పాజిటివ్గా మాట్లాడుతుంది, నెగిటివ్గా మాట్లాడుతుంది. సూపర్ కాన్షియస్ మైండ్ నీకు చెప్తే అన్నం ఆకలి అవుతుంది తిను అంటది, నువ్వు తింటే అరుగుతుంది, తినకపోతే అరగదు, అట్లాంటి కామెంటరీ ఇయ్యదు. ఓకే, మీ లోపట ఎప్పుడైతే ఒక క్లారిటీ ఎప్పుడు వస్తుంది అంటే, అది చెప్తే పాజిటివ్గా చెప్తుంది, పాజిటివ్ నెగిటివ్ రెండు చెప్పదు. పాజిటివ్ చెప్పింది అంటే that is coming from your intuition. Okay, రెండవది సూపర్ కాన్షియస్ మైండ్ ఏదైనా చెప్తే వాస్తవికంగా చెప్తుంది, అవాస్తవంగా, వాస్తవంతో, అపోహలతో, భ్రమలతో అన్నీ కలిపి ఒక మిక్చర్ ఇయ్యదు. If at all it tells you something, వాస్తవం చెప్తుంది, లేకపోతే ఏం చెప్పదు. రెండైనాయి. మూడో టెక్నిక్, ప్రతి ఒక్కరికి ఛాలెంజెస్ వస్తాయి, నువ్వు సాల్వ్ చేసుకోమంటుంది. నీ క్రియేటివిటీ పెరుగుతుంది, your creative solutions పెరుగుతాయి. మీరందరూ ఏం చేస్తారంటే ఎవరి దగ్గరకు పోతారు క్రియేటివ్ సొల్యూషన్. ఫస్ట్ మీకు ప్రాబ్లం రాగానే మీ బెస్ట్ ఫ్రెండ్కి ఫోన్ చేస్తారు. వాడు కూడా సబ్ కాన్షియస్ మైండ్లోనే ఉంటాడు. వాడేం చెప్తాడు? మీ తలకాయ మార్కెట్ అంతా తిరుగుతారు, అప్పట్లో మీకు 40 years age వచ్చేస్తుంది. Everybody are functioning from subconscious mind. What happen to your creativity? మీ సృజనాత్మకత ఏమైంది? మీరు సొల్యూషన్స్ని సృష్టించే కళ ధ్యానం నుంచి నేర్చుకోకపోతే ఎందుకు ధ్యానం మీకు? Unless and until you increase that creativity. చూడండి, ఫస్ట్దేమో పాజిటివ్, రెండవదేమో రియాలిటీ బేస్డ్, థర్డ్దేమో క్రియేటివిటీ, నాలుగవది ఏదైనా మీ లోపట ఒకటి పర్మనెంట్ గురించి చెప్తుంది, లేకపోతే టెంపరీ థింగ్స్ గురించి చెప్తుంది. యూత్కి ఒకటే ఒక మెసేజ్ నేను ఆ రోజు ఇవ్వాల్సింది ఏంటంటే, ఆధ్యాత్మికత అన్నది ఒక లాంగ్ జర్నీ. ఒక లాంగ్ జర్నీ చేయాలంటే మీ షార్ట్ టర్మ్ ప్లెజర్స్ మీరు వదిలేసుకోవాలి. మీరు మీ ప్లెజర్స్ వదిలేసుకోకుండా లాంగ్ జర్నీ చేద్దాం అనుకోవడమే ఒక సబ్ కాన్షియస్ మైండ్, ఒక ఇమ్మెచ్యూర్డ్ మైండ్ యొక్క లక్షణం. So these are the four things: permanency, positive, reality based and one more thing. ఇవి 4 టెక్నిక్స్. అప్పుడు మీరు పబ్లిక్లో ఉన్న సబ్ కాన్షియస్ మైండ్ కూడా మీరు ట్యూన్ గారు. ఎందుకంటే ధ్యానం అన్నది runs through one law, law of expanding influence. మీ ప్రభావము, మీ మాటలు ఇక్కడితో అయిపోవు, ఎక్కడికి చేరాలో అక్కడి వరకు చేరుతుంది. మీరు are following law of ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నారు, but law of expanding influence, నీ ప్రభావము ఎక్కడికైనా చేరుతుంది అన్న భావనలో ఉంటే కనుక you never fall into that subconscious drives and urges. For that you need to read a book called Mysteries of Will Power by Torkom Saraydarian. ఆ పుస్తకం చదివితే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే యూత్కి ఎప్పుడు కూడా will power ఉండదు, మొండితనం ఉంటుంది. మొండితనంకి విల్ పవర్కి తేడా ఏంటంటే, విల్ పవర్కి దారి తెలుసు, విల్ పవర్కి మొండితనంకి ఎటు దారి పోవాలో తెలియదు. అందుకోసమే దొంగ గురువులు అందరూ వస్తుంటారు మీ జీవితాలకి. మీకు దొంగ గురువులు ట్రాప్లో పడతారని మీ పేరెంట్స్ భయపడుతూ ఉంటారు. శాస్త్రంని నమ్ముకోండి, బోధనను నమ్ముకోండి. ఎందుకు రీసెర్చ్ చేస్తారు మీరు రోజు యూట్యూబ్లలో ఎవడు దొంగ గురువు, ఎవడు మంచి గురువు అని? బుక్కులు చదవండి అయ్యా బాబు, ఒక 30 years బుక్కులు చదవండి, మీకు తెలుస్తాయి. స్పిరిచువల్ షాపింగ్ చేస్తారు మీరు అందరు యూట్యూబ్లో. యూట్యూబ్లో ఏ గురువుకి ఎంత ఫాలోయింగ్ ఉన్నారు మీకు ఎందుకు? ఇది చెప్తే మీ అందరికి కోపం వస్తుంది, మీకే కాదు ఎవరికైనా కోపం వస్తుంది. అందుకోసమే నేను విజయభాస్కర్ రెడ్డి సార్ వచ్చి పిలిచినందుకు వచ్చా, లేకపోతే నేను అసలు రానే రాను స్టేజ్ల మీదకి. Okay, next question.